హాయ్ అండి, ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక నాన్ వెజ్ రెసిపీని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అదే చికెన్ గ్రేవీ కర్రీ. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, బిర్యానీలోకి కానీ, ఫ్రైడ్ రైస్లోకి కానీ, రాగి సంగటిలో కానీ, ఇడ్లీ, దోశ, పూరి, పుల్కా, గారెల్లో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. చాలా ఈజీ మెథడ్లో బ్యాచిలర్స్ కానీ, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కానీ చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే ప్రాసెస్. కాబట్టి మనం ఈరోజు ఈ చికెన్ గ్రేవీని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఏంటో తెలుసుకుందాం. వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలానే ఒక 2 పచ్చిమిరపకాయలు చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక 2-3 నిమిషాల పాటు నూనెలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ముందుగానే క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇది స్కిన్లెస్ చికెన్ అండ్ విత్ బోన్తో ఉంది. నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. వాటర్ని ఎంత డ్రైన్ చేసుకుని పెట్టుకుంటే మనకు అంత కర్రీ టేస్టీగా వస్తుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇలా చికెన్ని క్లీన్గా చేసుకుంటే మనకు ఎటువంటి వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని చికెన్ని బాగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకోవాలి. మనం ఈ చికెన్లోకి అల్లం పేస్ట్ వేయకముందే కొంచెం సాల్ట్, పసుపు వేసుకున్నాం కదా. ఇలా ఫ్రై చేసామంటే కర్రీ ఎటువంటి వాసన రాకుండా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, చికెన్లో వాటర్ వస్తుంది. మనం ఎంత వాష్ చేసి డ్రై చేసినా కూడా చికెన్లో నుండి నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళ మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది అందుట్లో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ అల్లం పేస్ట్లో ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయిన తర్వాత నేను అల్లం వెల్లిపాయ పేస్ట్లో దాల్చిన చెక్క, లవంగాలు, కొబ్బరి, జీడిపప్పు, జీలకర్ర ఇవన్నిటిని వేసుకుని పేస్ట్ అయితే పెట్టాను. సో అందుకనే నేను ఇక్కడ ఎక్కువ మసాలాలు వేయట్లేదు.
చాలా సింపుల్గా చేస్తున్నా, ఎక్కువ మసాలాలు ఉంటే ఘాటు ఎక్కువైపోతుంది కదా. అల్లం పేస్టు వేగి అందులో ఆయిల్ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. అలానే 1 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇక్కడ 2 మీడియం సైజులో ఉన్న టమాటాలని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకోండి. ఉప్పు కొద్దిగానే వేసుకున్నాం కదా ఇందాకడ, అందుకని ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మొత్తం ఇదంతా బాగా కలిపేసుకొని ఒక టీ గ్లాసుల వరకు నీళ్ళైతే పోసుకొని మరొకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఈ మూత పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి అయితే కలుపుకుందాం. చూడండి, ఎక్కువ మసాలా లేకుండా టేస్టీగా గ్రేవీగా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం నీళ్ళైతే పోసుకుందాం. చికెన్ ఒక ముప్పావు వంతు ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద గ్లాసుల వరకు నీళ్ళు పోసుకొని, మరి ఎక్కువగా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా నీళ్ళు పోసుకోండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుని ఒక పచ్చిమిరపకాయని తుంచుకుని వేసుకొని మరికొద్దిగా కరివేపాకు వేసుకుని వీటన్నిటిని ఫ్లేవర్స్తో మనకు ఈ చికెన్ కర్రీ అనేది మంచి వాసన రుచితో చాలా బాగుంటుంది. ఈ చికెన్ నుండి ఎటువంటి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే నేను వేయడం లేదు. ఇదంతా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 7 నిమిషాలు ఉడికించారంటే మనకి చికెన్ గ్రేవీ కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇదే మనం కర్రీని కుక్కర్లో చేసామంటే ఇంకా తొందరగా అయిపోతుంది. ఒక 7 నిమిషాల తర్వాత కలిపేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. మనకు టేస్టీగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. చాలా కలర్ కాంబినేషన్గా చాలా రుచిగా ఉంటుంది. పీసెస్ కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది కదా. ఇది వేడి వేడిగా అన్నంలోకి రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ చికెన్ గ్రేవీ కర్రీ ఈజీగా టేస్టీగా కలర్ఫుల్గా ప్రిపేర్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే please subscribe. Thank you for watching.